వైఎస్సార్సీపీ చెప్పిందే నిజమైంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అప్పటి ప్రతిపక్ష నేత, వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డితో పాటు తమ పార్టీ అగ్రనాయకుల ఫోన్లపై చంద్రబాబు ప్రభుత్వం నిఘా పెట్టిందన్న ఆరోపణలు నిజమని నిర్ధారణ అయింది. భారత్లో ఎంపిక చేసిన రాజకీయ నేతలు, సామాజిక వేత్తల వాట్సాప్ నంబర్లపై ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్ పెగసాస్ స్పైవేర్తో నిఘా పెట్టిందని వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా వెల్లడించింది. ఈ మేరకు న్యాయస్థానంలో కొంతకాలం క్రితం అఫిడవిట్ దాఖలు చేసిన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. దాంతో చంద్రబాబు ప్రభుత్వం బాగోతం మళ్లీ తీవ్ర చర్చనీయాంశమైంది. నిఘా సాఫ్ట్వేర్ స్పైవేర్ను రూపొందించిన ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్తో ప్రపంచంలోని పలు దేశాల ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ జాబితాలో పెగసాస్ను ఉపయోగించిన దేశాల్లో భారత్ రెండో స్థానంలో ఉండడం గమనార్హం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో భారత్లో వంద మంది రాజకీయ నాయకులు, సామాజిక వేత్తల తదితరుల వాట్సాప్ తదితర వాట్సాప్ నంబర్లపై ఎన్ఎస్ఓ గ్రూప్ పెగసాస్ స్పైవేర్తో నిఘా పెట్టింది. ఇందుకోసం వివిధ ప్రభుత్వాలు ఏకంగా రూపాయలు యాభై ఎనిమిది కోట్లు ఎన్ఎస్ఓ గ్రూప్కు చెల్లించాయి. ఎన్ఎస్ఓ గ్రూప్ ప్రపంచ వ్యాప్తంగా యాభై ఒక్క దేశాల్లో ఒక వెయ్యి రెండు వందల ఇరవై మూడు మందిపై నిఘా పెట్టింది. వారిలో వంద మంది భారత్కు చెందిన వారే కావడం గమనార్హం. అత్యధికంగా మెక్సికోలో నాలుగు వందల యాభై ఆరు మంది ప్రముఖుల నెంబర్లపై నిఘా ఉంచింది. పెగసాస్ నిఘా పెట్టిన వివిధ దేశాల్లోని ప్రముఖుల సంఖ్య: భారత్ వంద, బ్రిటన్ ఎనభై రెండు, మొరాకో అరవై తొమ్మిది, పాకిస్థాన్ యాభై ఎనిమిది, ఇండోనేషియా యాభై నాలుగు, ఇజ్రాయెల్ యాభై ఒకటి, స్పెయిన్ పన్నెండు, నెదర్లాండ్స్ పదకొండు, హంగేరీ ఎనిమిది, ఫ్రాన్స్ ఏడు, యూకే రెండు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్మోహన్రెడ్డితో పాటు పార్టీ కీలక నాయకుల ఫోన్లపై చంద్రబాబు ప్రభుత్వం నిఘా పెట్టడం తీవ్ర కలకలం రేపింది. పెగసాస్ ద్వారా అప్పటి టీడీపీ ప్రభుత్వం డేటా చోరీకి కూడా పాల్పడిందని, దీనిపై వైఎస్సార్సీపీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఎన్నికల కమిషన్, పోలీసులకు ఫిర్యాదు చేసింది కూడా. ఆరోపణలను చంద్రబాబు ప్రభుత్వం తోసిపుచ్చింది. అయితే నాడు వైఎస్సార్సీపీ చేసింది నిజమేనని మెటా సంస్థ అఫిడవిట్ ద్వారా స్పష్టమైంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏపీలోని చంద్రబాబు ప్రభుత్వం తమ రాజకీయ ప్రత్యర్థులపై నిఘా కోసం పెగసాస్ను ఉపయోగించిందని తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చీఫ్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కొంతకాలం క్రితం వెల్లడించారు. సాక్షాత్తు అసెంబ్లీలో ఆమె మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ గ్రూప్ ప్రతినిధులు తనను సంప్రదించారని తెలిపారు. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం తమతో ఒప్పందం చేసుకుందని ఆ ప్రతినిధులు చెప్పినట్లు కూడా మమత తెలిపారు. బెంగాల్లోనూ ఒప్పందం చేసుకోవాలని ఎన్ఎస్ఓ గ్రూప్ ప్రతినిధులు కోరారని చెప్పారు. కానీ తాను తిరస్కరించినట్లు ఆమె వెల్లడించారు. కాగా మమతా బెనర్జీ వ్యాఖ్యలతో ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం రాజకీయ ప్రత్యర్థులపై నిఘా కోసం పెగాసస్ను ఉపయోగించినట్లు స్పష్టమైంది.